రోటోవేటర్ వెయ్యగానే 4 వరుసలు జొన్న సజ్జ వేసేసి
బార్డర్ క్రాప్.
ఇది ఫస్ట్ చేయాల్సిన కార్యక్రమం. బార్డరు జొన్న సజ్జ వేసిన తర్వాత బోజలు కొట్టు. బోజలు కొట్టి మిరపనారు రెడీగా చేసుకో. మిరపనారు రెడీగా చేసుకున్నప్పుడు 400 కిలోల ఘనజీవామృతము రెడీగా ఉండాలి. 400 కిలోల ఘనజీవామృతానికి 1 కిలో ట్రైకోడర్మా, 1 కిలో సుడోమోనాసు కలపండి. కలిపి ఆ బోజల మీద మిరప మొక్క పెట్టేటప్పుడు ఈ మిక్చర్ వేసుకుంటూ అక్కడ మిరప మొక్కను నాటండి. అర్థమైందా? మిరప మొక్క నాటేటప్పుడే కూలోళ్ళతోటి ఆ 2 మిరప మొక్కల మధ్యలో ఒక బంతి, మళ్ళీ 2 మిరప మొక్కల మధ్యలో ఒక ముల్లంగి, మళ్ళీ 2 మిరప మొక్కల మధ్యలో ఒక 4-5 ధనియాలు, మళ్ళీ ఉల్లి. సో ఈ విధంగా అంతర పంటలు కూడా మిరప నాటే రోజే నాటాలి. అంతకంటే వారం రోజుల ముందే బార్డర్ క్రాప్ వేయాలి. ఇందులో ఒక 2 ఎకరాలు కాబట్టి ఒక 20 ఆముదం గింజలు అక్కడక్కడక్కడక్కడ మధ్యలో వరుసల మధ్యలో పెట్టొద్దు. మిరప వరుసలతోటే ఆ బార్డర్లో ఇటో 4-5 అటో 4-5 ఈ మధ్యలో ఒక 5-6 వచ్చేటట్టు ఆముదం మొక్కలు పెట్టాలి. ఇది మనము మిరపకు చెప్పేటువంటి ప్రోటోకాల్స్. 15 రోజులకోసారి ద్రవజీవామృతాన్ని స్ప్రే చేయాలి. నువ్వు ఎట్లాగో నీకు డ్రమ్ములు ఉన్నాయి, చేస్తున్నావు, అది స్ప్రే చేయాల్సి వస్తుంది.
ఘనజీవామృతం.
అదేవిధంగా పంపుతోటి ద్రవజీవామృతాన్ని మనం మొక్కల మొదళ్ళ దగ్గర పొయ్యాలి. ఇంకా కలుపు అవి ఇవి ఆ బాధ్యత అంతా మీదే. అర్థమైందా? సో ఈ కార్యక్రమం చేస్తే అది 100కి 100% మనకు పురుగు మందులు కానీ అవశేషాలు లేనటువంటి మిరప, రసాయన ఎరువుల అవశేషాలు లేనటువంటి మిరప మనకు వస్తుంది. దాన్ని మనం ల్యాబొరేటరీకి పంపించినా కూడా అది ఫ్రీ అని వస్తుంది. సో నువ్వు ఆల్రెడీ 3 ఏళ్ళ నుంచి చేస్తున్నావు కాబట్టి నీకు ఆర్గానిక్ సర్టిఫికేషన్ కూడా PGS కింద ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. సో ఈ ప్రోటోకాల్స్ నాటిన కరెక్ట్గా 10 రోజులకు నీలిరంగు పల్లెలు పెట్టు, ఎల్లో పల్లెలు పెట్టు. అవన్నీ పెడతావు. నీలిరంగు 2 ఎకరాలకు ఒక 30 పెట్టు, ఎల్లో అంటే పసుపు రంగు కూడా ఒక 30 పెట్టు. ఎందుకంటే దీనికి తెల్లదోమ కూడా ఆచేస్తుంది, త్రిప్స్ కూడా ఆచేస్తాయి. ఇక నాటిన వారం రోజుల నుంచే స్ప్రేయింగ్స్ చేయడం మొదలు పెట్టాలి. స్ప్రేయింగ్స్ ఏం చేయాలి? ముందు వేపగింజల కషాయము నాటిన 7 రోజులకు వేపగింజల కషాయము స్ప్రే చేయాలి. మళ్ళీ ఒక 5 రోజుల తర్వాత, మొదటి స్ప్రే అయినాక 5 రోజుల తర్వాత ద్రవజీవామృతము పిచికారీ చేయాలి. మళ్ళీ 5 రోజుల తర్వాత కోడిగుడ్డు నిమ్మరసము స్ప్రే చేయాలి. మళ్ళీ ఒక అంటే ప్రతి 5 రోజులకు ఒకటి షెడ్యూల్ పెట్టుకోవాలి. పేడా మూత్రం ఇంగువ ద్రావణం. మళ్ళీ 5 రోజుల తర్వాత ఈ వర్టిసిల్లెం, మెటారైజియం, బవేరియా ఈ మూడు మిక్చర్స్ దొరుకుతాయి. ఆ మూడు మిక్చర్స్ ఉన్నటువంటి దాన్ని మళ్ళీ స్ప్రే చేయాలి. అర్థమైందా? సో తర్వాత మట్టి ద్రావణము, మళ్ళీ 5 రోజుల తర్వాత దశపర్ణి ద్రావణము, ఇట్లా స్ప్రే చేసి ఈ నెల రోజుల షెడ్యూల్ను మళ్ళీ మొదటి నుంచి పోయి మళ్ళీ అదే రిపీట్ చేస్తూ రావాలి. సో అప్పుడు నీకు చీడపీడలు రావు, త్రిప్స్ రావు, అంటే తామర పురుగుల బెడద ఉండదు. నీ మిరప ఆల్రెడీ అంటే ఆరోగ్యంగా ఉంటుంది. ఈ చుట్టుపక్కల మిరప కూడా ఏం లేదు కాబట్టి సో దీనికి ప్రీమియం రేట్ ఇచ్చి మేరీ మాత మేరమ్మ కొంటది.
అసలు ఇక్కడ ఎవరు వేయరు.
అర్థమైందా? సో ఈ విధంగా మీరు చెయ్యండి. చిల్లీ రైతులు వాళ్ళు కూడా ఎవరు కూడా పురుగు మందులు, రసాయన ఎరువులు వాడకూడదు. ఘనజీవామృతం వేయకుండా ఎవరు విత్తనం పెట్టకూడదు.